ఈ మన తెలంగాణ రాష్ట్రము దేశంలో వరి పంట ఉత్పత్తిలో మంచి గుర్తింపు పొంది పంట గరిష్టంగా ఉత్పత్తి చేస్తున్నది. కానీ ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించిన వరి పంట తీయడము అది అతి ముఖ్యమైనది ప్రజల ఆరోగ్యం మెరుగు కోసము. ఎందుకంటే గో ఆధారిత వ్యవసాయంలో కనీసం వరి చేను, వరి పంట పండియాలని రైతులను కోరుతున్నాను. తర్వాత ఈ వేప నూనెలు, కానుగ నూనెలు, తర్వాత వర్షాకాలం ప్రారంభంలో జూన్ జూలై మాసాల్లో పచ్చిరొట్ట ఎరువులు కూడా వేసి పూత దశ వచ్చిన తర్వాత కలియదున్నితే సేంద్రియ కర్బనం కూడా బాగా పెరుగుతుంది, పంట దిగుబడి కూడా వస్తుంది. మళ్ళీ రెండో పంటకు ఈ వరి పంట అయిపోయిన తర్వాత కనీసం పెసర, పిల్లి పెసర అటువంటివి ఎకరాకు ఒక పదమూడు కేజీలు చల్లి దాన్ని రోటవేటర్తో కలియదున్ని రెండో రెండో పంట వేసుకుంటే పంట మార్పిడి జరిగినట్లు జరిగి పంట బాగా వస్తుంది. తర్వాత ఈ కేంద్ర ప్రభుత్వము మిల్లెట్ ఇయర్ కూడా పోయిన సంవత్సరం అంతకుముందు ప్రకటించింది. ఈ రైతులు వరి మీద మక్కువ కొంచెం తగ్గించి ఈ ఆరుతడి పంటలైన జొన్నలు, సజ్జలు, కొర్రలు, రకరకాల మిల్లెట్లు, కంది పంటలు వీటి మీద కూడా దృష్టి పెట్టాలా. తర్వాత వరి చేను గెట్లు గెర గెనాలెమ్మడి సరిహద్దులలో కొబ్బరి చెట్లు కూడా పెంచాలా, అది అంతా అదనపు ఆదాయం వస్తుంది. ఈ విషయాలన్నీ తెలంగాణ రైతులు గమనించాలని కోరుకుంటూ ఇట్లు మీ కేవీఆర్. ధన్యవాద్. జై జవాన్, జై కిసాన్.